ఏఓబీలో ఎన్కౌంటర్ కంటిన్యూ అవుతుంది. అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో మరో ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు. A P intelligence A D G Mahesh Chandra Ladda ధృవీకరించారు. మృతుల్లో ఆజాద్, దేవ్జీ ఉన్నట్లు కూడా సమాచారం. ఏఓబీలో ఎన్కౌంటర్ కంటిన్యూ అవుతుంది. అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో మరో ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు. A P intelligence A D G Mahesh Chandra Ladda ధృవీకరించారు. మృతులు ఆజాద్, దేవ్జీ ఉన్నట్లు కూడా సమాచారం. ఏఓబీలో ఎన్కౌంటర్ కంటిన్యూ అవుతుంది. అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో మరో ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు. A P intelligence A D G Mahesh Chandra Ladda ధృవీకరించారు. మృతుల్లో ఆజాద్, దేవ్జీ ఉన్నట్లు కూడా సమాచారం.